ఈరోజు క్రిస్మస్ ఏంటంటే చెప్పిన సందడి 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 సందడి. నేను అడుగుతున్నాను, పాటలు కూడా ఎలాగ ఏడిసినాయో తెలుసా? బెత్లెహేములో సందడి, బెత్లెహేములో సందడి, బెత్లెహేములో సందడి. ఈ పాట రాసిన వాళ్ళని అడగాలనిపిస్తుందని నాకు, వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఒకవేళ ఈ లైవ్లో ఉంటే నేను అడుగుతున్నాను, అసలు బెత్లెహేములో సందడిని బైబిల్లో చూపించండి. బెత్లెహేములో సందడి ఉందా? మరియమ్మకి నిండు సోలాలకి స్థలం దొరకలేదా? మరియమ్మకే లేదు సందడి, మరియమ్మకే లేదు స్థలం. అక్కడ వరకు ఎందుకు? ఆ పుట్టిన యేసుకి సరి అయిన పొత్తుగుడ్డలు లేవు, ఆలక లేని సందడి, అక్కడ దొరకని స్థలము. ఈ రోజు సంబరాలు ఎక్కడొచ్చి, ఈ సంబరాల బ్యాచ్ అంతా వచ్చారు మన క్రిస్టియానిటీలో. ఈ సంబరాల గాళ్ళు భక్తి లేని వాళ్ళు అందరూ వచ్చారండి. అందుకేనండి సందడి సందడి. ఒకప్పుడు పాటలు అర్థవంతంగా ఉండేవి, ఒకప్పుడు పాటలు బాగుండేవి. ఎంత బాగుండేవి పాటలు. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలివల కొండ. ఎంత ఎంత మీనింగ్ఫుల్ సాంగ్స్ అండి. ఇప్పుడు సుక్క పుట్టింది, సుక్క పుట్టింది, పుట్టిందిలే సుక్క, తర్వాత ఏం చేసింది ఉందా? సుక్కేసిన వాళ్ళలాగా ఎగురుతున్నారండి వీళ్ళందరూ. సుక్క పుట్టింది, సుక్క పుట్టింది, సుక్క పుట్టింది అంటే మీరు గమనించండి, same beats, same beats, D J beats, D J ఇలాంటి పెద్ద పెద్ద బాక్సులు పెడుతున్నారు. డీజే డీజే మీ యవనస్తులు వాక్యానికి పెద్ద పెట్టేశారు, సంతోషం. ఒకవేళ డ్యాన్స్ వేసుకుంటే వెళ్ళిపోయిన తర్వాత వేసుకోండి. చాలా మంది యవనస్తులు ఏం చేస్తారు చెప్పండి, వీళ్ళ వాక్యాలు వినరండి. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? వీళ్ళు మీటింగ్ పెట్టిస్తారు, మీటింగ్ పెట్టించి వీళ్ళు వాక్యాలు వినరు. వీళ్ళు ఏం చేస్తారు? తెల్ల లింగీలు నల్ల సొక్కాలు కట్టుకుని అడావుడిగా కేరళలో పుట్టారట. మీరు అడుగుతున్నాను నేను, మీరు కేరళలో పుట్టారా? తెల్ల లింగీలు నల్ల సొక్కాలు వేసుకుని ఒక్కడ చేతుల్లో బైబిల్ ఉండదండి. అలా తిరుగుతారు. ఈ సోగ్గాలు వీళ్ళ సోగు జీవించుకోవడానికి తప్ప వీళ్ళ క్రిస్మస్లో ప్రభుని జీవించడానిక పాటలకు అర్థాలు లేవు. సుక్క పుట్టిందని డీజే దడా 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 డీజే పెడుతున్నారు, నడుస్తాను. ఈ సుక్క డీజే ఏంటంటే మాకు ఎక్కడో ఏదో గుర్తొస్తుంది. ఆ బయట వేస్తారు సంబరాల్లో పిక్క జీడి పిక్క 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 జీడి పిక్క అని. అక్కడ పిక్క, ఇక్కడ సుక్క, సేమ్ డీజే సేమ్ ట్యూను. అందుకంటున్నాను, క్రిస్మస్ అందం పోయింది, క్రిస్మస్ సౌందర్యం పోయింది, క్రిస్మస్ మీనింగ్ మార్చేశారు మన పెద్దలే, అందంగా చేశారు క్రిస్మస్.
మొన్న కానీ యూట్యూబ్లో పెట్టాడు కామెంట్ నా మీద, శాస్త్రి గారు మనవడు ఏంటి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, నీకేమొచ్చిందని పెట్టాడు. ఈ అరణ్యంలో మన్నా తప్ప మాకేమీ. నేను ఒక రాత్రంతా ప్రార్థన చేశాను దేవుని సన్నిధిలో దుఃఖపడి, ప్రభా మాకైతే మాకు మన్నా ఉంది, ఇంకేమీ అక్కర్లేదు అనిపించాలయ్యా, మన్నా తప్ప ఇంకేమీ లేదు అనే బోరు కొట్టేసే పరిస్థితి. వాక్యం బోరు కొడుతుంది ప్రజలకు కాదు, వాక్యం బోరు కొడుతుంది కాదు. అందుకే ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలా, అందుకే డ్యాన్సులా, అందుకే బుద్ధిహీనమైన పాపిష్టి ప్రేరేపిత కార్యక్రమాలా, యవ్వన ప్రాయంలో ఆడబిడ్డలు మగబిడ్డలు కలిసి పనికి మళ్ళీ గంతులేయటమా, ఏం పనికి మళ్ళీ వేషాలు ఇవన్నీ కూడా.
వాక్యం బోరు కొడుతుంది ప్రజలకి. వాక్యం మాత్రమే చర్చి జనం రారట. అందుకని వీడు దుష్టుని మనస్సును పొంది నీచమైన కార్యక్రమాలకి సంఘంలో తెరలేపుతున్నాడు. ఇలాంటి గుడ్డి గంతులు వేయడానికి, పనికి మళ్ళీ వేషాలు వేయడానికి దేవుని ఆత్మ ఒప్పుకోదు. అది దూడ ముందేసే గంతులో గొర్రె పిల్ల దగ్గర పని చేయబట్టండి. అలాంటి పనికి మళ్ళీ వ్యవహారాలు కుదరవు. ఎంతసేపటికి మోకాల మీద పడి కన్నీరు గార్చి ఉపవాసాలుండి అన్న పానాలకి తగ్గించుకొని అన్ని మితముగా ఉండి ఈ లోకము అపరిమితంగా అనుభవించొద్దని వాక్యం చెప్తుంది. అయ్యో దేవుని వాక్యం ఏం చెప్పింది? భార్యలు కలిగిన వారు లేనట్టుగా బతకండి రా, అంత దగ్గరికి వచ్చేసింది అని చెప్పాడు. కొనువాడు కొన్న తనది కాదు అన్నట్టుగా బతకండి అని చెప్పాడు. అంత తగ్గించుకోండి, సింప్లిఫై చేసుకోండి లైఫ్ని. ప్రార్థనకి, దేవునికి, ఆత్మీయతకు తప్ప మిగతా వాటికి ప్రార్థన ఇవ్వద్దని వాక్యం చెప్తుంటే ఏం భక్తి అండి చేసేది? క్రిస్మస్ సీజన్ వస్తే నాకు శత్రువులు ఎక్కువైపోతారు భూమి మీద.